Hi friends, welcome to Viha Smart Kitchen. ఈరోజు మనము తోటకూర ఉల్లికారం ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా జస్ట్ 5 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. తర్వాత ఇందులో ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. టేస్ట్కు తగినంత కారాన్ని కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కాస్త బరకగా గ్రైండ్ చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో మనము తాలింపు గింజలు వేసుకుందామండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి వీటిని. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారం పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఒకసారి అలా వేయించుకుందాం. తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుందామండి. ఉల్లికారం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు టమాటాను వేసుకోవాలండి. ఇందులో టమాటా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. టమాటా కాస్త మగ్గిన తర్వాత ఇందులో 2 మీడియం సైజు తోటకూర కట్టల్ని సన్నగా కట్ చేసి కడిగి ఇందులో వేసుకోవాలండి. దీన్ని కాస్త మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదండి, ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. నూనెలో ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అవ్వాలండి. అప్పుడే మనకు తోటకూర ఫ్రై రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తోటకూర ఫ్రైని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. తోటకూరని ఇష్టపడని వారికి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.